కాంగ్రెస్ పార్టీలో ఇరువర్గాల మధ్య ఘర్షణఅర్ధరాత్రి హల్చల్. బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో రెండు వర్గాల వారు ఒకరిపై ఒకరు దూషణలు చేసుకుంటూ, కొట్లాటలు చేసుకుంటూ బాన్సువాడ నియోజకవర్గంలో అశాంతియుత వాతావరణం నెలకొల్పుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. బాన్సువాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి, కాసుల బాలరాజు ఒక వర్గం అయితే ఏనుగు రవీందర్ రెడ్డి వర్గం ఒకవైపు. ఏనుగు రవీందర్ రెడ్డి వైపు యలమంచిలి శ్రీనివాసరావు ఉన్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. గత 2 రోజుల క్రితం ఏనుగు రవీందర్ రెడ్డి వర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాంట్రాక్టర్గా ఉండేనని, ఆయనకు కాంట్రాక్ట్ పనులు ఏమీ దక్కనీయకుండా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి చేయడంతో, ఆయనను ఇబ్బందులు పాలు చేయడంతో గుండెపోటుతో మరణించడం జరిగింది అని, ఆయన చావుకు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి కారణమంటూ భారీ సంఖ్యలో ఏనుగు రవీందర్ రెడ్డి వర్గం యలమంచిలి శ్రీనివాసరావు నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్ ఎదుట వెళ్లి భారీ ఎత్తున ధర్నా, రాస్తారోకో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిజామాబాద్ పట్టణ కేంద్రంలో జరిగింది.
అది కాదు, అది కాదు, అది కాదు, నీ ఒరిజినల్ ఫోన్. మనలకే కొడుతురు, మనలకే కొడుతురు, మనలకే కొడుతురు. ఎవరిని కొడుతురు మీరు?
నువ్వెక్కడ?
అయితే వీడియో తీయమన్నారు తీస్తున్నా, వీడియో తీయమన్నారు తీస్తున్నా.
మరి దెంగేనాడు.
ఎవరికంటారు మీరు?